నమస్తే అండి. శివయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది ఆశ్వీజ మాసం. మనం చాలా ఘనంగా దసరా నవరాత్రులను అమ్మ యొక్క అనుగ్రహంతో జరుపుకున్నాం. ఇంకా దీపావళి పండుగ రాబోతోంది. సహజంగా దీపావళి పండుగను 3 రోజులుగా జరుపుకుంటారు. అంటే ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి. ఈ నెలలో 18వ తేదీన ధనత్రయోదశి వచ్చింది. 20వ తేదీన దీపావళి పండుగ వచ్చింది. అంటే మధ్యాహ్నం నుంచి అమావాస్య తిథి వచ్చింది. మనం రాత్రి గల అమావాస్య లక్ష్మీ పూజ దీపాలు వెలిగించుకుంటాం కనుక 20వ తేదీ సోమవారంన దీపావళి పండుగ వచ్చింది. ఈ రోజు మనం 18వ తేదీ ధనత్రయోదశి వస్తుంది, శనివారం రోజు. ఈ ధనత్రయోదశిని ఏ విధంగా జరుపుకోవాలి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం, అంతేకాకుండా మనం సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలంటే ఈ రోజు ఏం చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ ఆశ్వీజ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే త్రయోదశిని ధనత్రయోదశి అని అంటారు. దీనికి సంబంధించి మన పురాణ ఇతిహాసాలలో కొన్ని కథలు చెప్పబడ్డాయి. అంటే ఈ రోజున దేవతలకు అమృత కలశం తీసుకొని ధన్వంతరి క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి, కల్పవృక్షము, కామధేనువు, చంద్రుడు, ధన్వంతరి వీరందరూ ఉద్భవించినట్లుగా తెలియచేస్తారు. అంతేకాకుండా ఈ ధన్వంతరి అంటే మనకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి భగవంతుడు, దీర్ఘకాలంగా ఉన్నటువంటి అనారోగ్యాలను తగ్గించేటటువంటి భగవానుడు. ఈయన అమృతము అంటే క్షీరసాగరం నుండి అమృతాన్ని ఇలా తీసుకొని వచ్చి దేవతలకు అందించాడనమాట. అందువలన ఈ రోజున తప్పకుండా ప్రతి ఒక్కరం ధన్వంతరి భగవానుని పూజించాలి, ఆయన ఆశీస్సులను తీసుకోవాలి. ఇక్కడ ఇంకొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అంటే లక్ష్మీనారాయణులు ఏకాంతంగా ఉన్నటువంటి సమయంలో భృగు మహర్షి స్వామి యొక్క దర్శనానికి వెళ్తాడనమాట. అంటే వెళ్ళి అక్కడ స్వామిని పిలుస్తాడని, స్వామి అమ్మతో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఈ భృగు మహర్షి కాలితో ఆ స్వామిని పలకలేదని హృదయం మీద కాలితో తంతాడట. అంటే అమ్మ స్వామి యొక్క వక్ష స్థలంలో అమ్మ ఉంటుంది కనుక అలా లక్ష్మీదేవి అలిగి భూమి మీదకి వచ్చేసిందని చెప్తారు. అంతేకాకుండా ఆయన యొక్క గర్వాన్ని అణచడానికి భృగు మహర్షిని ఇట్లా అంటే పాదాలు ఒత్తుతూ అరికాలులో ఉన్న కన్నుని కూడా చిదిమి వేసి గర్వభంగం చేశాడని కూడా తెలియజేస్తారు. అంతేకాకుండా భృగు మహర్షికి లక్ష్మీదేవి కుమార్తెగా జన్మించింది భూమి మీద. ఈ విధంగా లక్ష్మీదేవిని కూడా మనం పూజ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున అంతేకాకుండా యమధర్మరాజుని పూజించుకోవాలి. అంటే యమ ప్రీతి కొరకు తప్పకుండా ఇంటి వద్ద మనం దీపం పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున దీనికి సంబంధించి ఇంకొక ఇతిహాసం కూడా ఉంది. అంటే ఒక మహారాజు గారికి ఒక కుమారుడు జన్మిస్తాడని, ఆ కుమారునికి పుట్టినప్పుడు జాతకం చూపించినప్పుడు జాతకంలో ఈయన పెళ్ళి అయిన తర్వాత 4 రోజులకే సర్పగండంతో మరణిస్తాడని తెలియజేస్తారు. అందువలన వివాహం అయిన తర్వాత ఆ రాజకుమారికి వాళ్ళు చెప్తారనమాట, ఏ విధంగా అయినా కాపాడుకునే బాధ్యత నీదే అంటే ఆమె అమ్మవారి యొక్క భక్తురాలు. ఈ విధంగా అంటే ధనత్రయోదశి రోజే అది వచ్చిందని, ఆ రోజున అంతా అంటే నగలు, నాణ్యాలు, ఆ డబ్బు అంతా కూడా మణిమాణిక్యాలన్నీ ఆయన ఉన్నటువంటి ద్వారం ముందు ఇట్లా ఎత్తుగా పెట్టి అమ్మని లక్ష్మీదేవిని పూజ చేసిందని, ఈ ద్వారం అటు ఇటు కూడా 2 దీపాలు వెలిగించి అమ్మను ప్రార్థించిందని, యమధర్మరాజు సర్పరూపంలో కాటు వేయడానికి రాజకుమారుణ్ణి వస్తాడట. వచ్చినప్పుడు ఆ బంగారపు వస్తువులు మణిమాణిక్యాల కాంతితో ఆయన కళ్ళకి పడుతుందట. అయితే అలా లోపలికి వెళ్ళడానికి కొంచెం తడుముకుంటూ ఉండే లోపల ఆ సమయం అయిపోతుందట, ఆ గండ సమయం. తర్వాత యమధర్మరాజు వెళ్ళిపోయాడని, అందువలన ఆయన చిరకాలం కలకాలం వారు బాగున్నారని చెప్తారు. అందువలన యమధర్మరాజును కూడా ఈ రోజు పూజించినట్లయితే ముఖ్యంగా మనకి అకాల మరణాలు, అనుకోనటువంటి గండాలు లేకుండా ఉంటాయి. ఈ రోజు ముఖ్యంగా మనం శుచి అయి ఇంటిని శుభ్రం చేసుకుని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని, లఘువుగా ముందుగా పూజా మందిరంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి దీపలక్ష్మీ నమః అని పూజించి దీపంకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తర్వాత విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత లక్ష్మీనారాయణులను పూజించుకోవాలి. ధన్వంతరి భగవానుని కూడా పూజ చేసుకోవాలి. అంటే వచ్చిన వారు అష్టోత్తర నామాలతో షోడశోపచార పూజ చేసుకోవాలి. రాకపోతే ఓం ఐం లక్ష్మీ నారాయణాయ నమః అంటూ, అంటే ముందు ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలమాల వేసి అక్షంతలతో లేదా పుష్పాలతో 108 సార్లు ఓం ఐం లక్ష్మీ నారాయణాయ నమః అని చదువుకుంటూ పూజ చేసి తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ముఖ్యంగా క్షీరాన్నం నైవేద్యం పెట్టాలి. లేకపోతే ఏవైనా తీయటి పండ్లు నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. తర్వాత ధన్వంతరి భగవానుని కూడా మనం మనసులో స్మరణ చేసుకొని ఆ ఫోటో దగ్గరే పూజ చేయవచ్చు. లేదంటే ఒక రూపాయి ప్రతిమను పెట్టుకుని గంధం రాసి బొట్టు పెట్టి, అంటే ఇలా అమృత కలశం పట్టుకొని నిలబడినట్లుగా ధన్వంతరి భగవానుడు మనకు దర్శనమిస్తాడు. ఓం ధన్వంతరి అయిన నమః అని 108 సార్లు చదువుకొని ఈరోజు ముఖ్యంగా ఈ భగవానుడికి పెసరపప్పు అన్నం అంటే పెసరపప్పు బియ్యం కలిపి కొంచెం మిరియాలు, నెయ్యి, ఉప్పు వేసి అన్నం వండి అది నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకోవాలి. అంటే ఇలా తప్పకుండా చేసినట్లయితే మనకి సంవత్సరం అంతా కూడా ముఖ్యంగా కుటుంబ సభ్యులందరూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉంటారు. అందువలన ధన్వంతరి భగవానునికి కూడా ఇలా పెసరపప్పు అన్నం నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి నమస్కరించుకోవాలి. మా కుటుంబ సభ్యులందరం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండేలాగా చూడు స్వామి అని నమస్కారం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ రోజున అంటే శక్తి ఉన్నవారు తప్పకుండా వెండి కానీ బంగారం కానీ కొనుక్కుంటే మంచిది. అంటే అలాగే ఉండాలి అనేం లేదు. ఒకవేళ మనకి శక్తి లేకపోతే కనీసం నూతన వస్త్రం, ఒక టవల్ కానీ, ఒక జాకెట్ ముక్క కానీ, చీర కానీ, లేకపోతే ఒక పంచ కానీ అలా ఏదైనా కొనుక్కోవడం మంచిది. అలా కొనుక్కోవడం వలన అంటే వస్త్రంలో లక్ష్మీదేవి ఉంటుంది, ప్రతి వస్తువులోనూ నివాసం ఉంటుంది మంగళకర ద్రవ్యాలలో. కాబట్టి ఈ రోజున శక్తి ఉన్నవారు వెండి కానీ బంగారం కానీ కొనుక్కోవడం మంచిది. లేకపోతే ఒక వస్త్రమైనా కొనుక్కుని దానిని పూజ చేసుకోవడం అంటే నమస్కరించుకోవడం మంచిది. అంతేకాకుండా ఈ రోజు ధన్వంతరి భగవానుడు జన్మించినటువంటి రోజు కనుక తప్పకుండా లేని వారికి ఆహారాన్ని దానం చేయడం, అన్నదానం చేయడం, ఎవరికైనా ఆహార పదార్థాలను ఇవ్వడం, ఇలా చేయడం వలన కూడా మనం మన కుటుంబ సభ్యులందరూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉంటారు. అంతేకాకుండా ఈ రోజు సాయంత్రం పూట అంటే శనివారం రోజు సాయంత్రం పూట గడపకి అటు ఇటు 2 దీపాలను వెలిగించాలి. ఇది యమ ప్రీతి కొరకు వెలిగించాలి. నువ్వుల నూనె వేసి 2 ఒత్తులు వేసి 2 దీపాలు వెలిగించినట్లయితే మనకి యమధర్మరాజు యొక్క కరుణా కటాక్షం అంటే మనకి యమధర్మరాజు నుండి వచ్చేటటువంటి బాధలు గండాలు లేకుండా ఉంటాయి. కాబట్టి అంటే మనం సహజంగా కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుంచి మనం సాయంత్రం పూట ఇంటి ముందు దీపాలు వెలిగిస్తాం కదా, ఈ రోజు నుంచే ప్రారంభించాలి. యమ ప్రీతి కొరకు మన ప్రధాన ద్వారం దగ్గర అటు ఇటు 2 దీపాలను వెలిగించాలి. ధనత్రయోదశి పండుగను ఈ విధంగా మనం జరుపుకొని లక్ష్మీనారాయణుల యొక్క కరుణా కటాక్షాన్ని, యమధర్మరాజు యొక్క కరుణా కటాక్షాన్ని, మనం ధన్వంతరి భగవానుని యొక్క కరుణా కటాక్షాన్ని పొందాలి. సర్వేజన సుఖినో భవంతు.